హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సో అందరికీ ముందుగా అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you అండి, thank you so much. మేము ముందుగా thanks ఎందుకు చెప్తుంది అనుకున్నారు, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో ఇవాళ ఏందనంటే, మొన్న డెలివరీ డేట్ ఇచ్చారని చెప్పిన కదా లాస్ట్ వీడియో లాస్ట్ వీడియోలో. సో మంచి వ్యూస్ వచ్చినాయి, చాలామంది కామెంట్లు కూడా పెట్టారు మంచిగా ఆ వీడియోకి. సో ఇవాళ డెల్ అసలు అంటే ఆ వీడియో పెట్టి ఇప్పటికీ వన్ వీక్ అయిపోయింది, ఎక్కువనే అవుతుంది. సో అందరూ డెలివరీ డేట్ చెప్పారు కదా అయిపోయింది ఇంకా కాలేదా అని అడుగుతున్నారు. సో అందుకే ఇలా వీడియో తీసిన. ఇవాళ వీడియో ఏంటంటే మాకు పుట్టింది అసలు అమ్మాయా అబ్బాయా అనేది దానికోసం అని వీడియో తీసినాం, వీడియో తీస్తున్నా. సో ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, అందరు కన్ఫ్యూజ్ ఉన్నారు అమ్మాయి అబ్బాయి అని. అంటే ఇన్స్టాలో మామయ్య ఫోటో పోస్ట్ చేసిండు, దాన్ని చూసి ఎవరా ఎవరా అని కామెంట్లు పెడుతున్నారు. సో అందరికీ ఎందుకు thanks చెప్పిన అంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా అందరూ నార్మల్ డెలివరీ కావాలని, అందరూ బ్లెస్సింగ్స్ కావాలి అని చెప్పేసి. సో దానికోసమని చాలామంది మంచి మంచి రిప్లై ఇచ్చారు. అందరికీ నిజంగా చాలా thanks అండి. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఫ్యామిలీ మెంబర్ లాగా చూసి అందరూ అట్లా కామెంట్లు పెట్టి నాకు బాగా నచ్చినాయి, అందుకే చెప్తున్నా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నాకు నీకు నాకైతే నార్మల్ డెలివరీ అయింది, నేనైతే హ్యాపీ. అది కూడా ఇంకోటి ఏందనంటే ఫేస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే నేను డేట్ లెవెన్కి అని చెప్పిన కదా, సో ట్వెల్త్ రోజు మదర్స్ డే రోజు నేను మదర్ అయినా అన్నమాట. సో అట్లా అది రెండు కలిసి వచ్చినాయి, అది ఇంకా హ్యాపీ నాకైతే. సో అందుకే నా ఫేస్ ఇంత వెలిగిపోతుంది. అసలు ఆ రోజు అసలు నాకు తెలియదు, అసలు మదర్స్ డే అని కూడా తెలియదు, కానీ ఆ రోజు అయిపోయింది. సో ఇంకేందనంటే ఇక మాట్లాడడానికి ఏం లేదు, సో చెప్పడమే. సో మాకైతే మీరు అందరూ కోరుకున్నట్టు చాలామంది అంటే అసలు ఎక్కువ మంది ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మంది మీ అమ్మ రావాలి మీ అమ్మ రావాలని అన్నారు కదా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల కావచ్చు మా అమ్మ నాకు మళ్ళీ పుట్టింది. సో మాకు పాప పుట్టింది, అది కూడా మదర్స్ డే రోజు. నేనైతే మస్తు హ్యాపీ. సో పాపనైతే మంచిగా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియో నుంచి పాపని చూపించుతా, పాపతోటి వీడియోస్ తీస్తా. ఎందుకనంటే మా అమ్మతో ఎట్లయినా వీడియో తీయలేను, తీద్దాం అనుకునేసరికి అట్లా అయిపోయింది. సో మా అమ్మ మళ్ళీ నాకు పుట్టింది, మా అమ్మ నేను కలిసి ఇద్దరం కలిసి వీడియోలు స్టార్ట్ చేస్తాం అన్నట్టు. సో ఇంకా ఏందనంటే పాప అయితే ఇప్పుడు పడుకుంది, చూపించుదాం అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో కూడా లాస్ట్ వీడియో లాగా అందరూ ఫుల్ వీడియో చూడండి. అట్లనే నెక్స్ట్ వ్లాగ్ ఏం కావాలనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఎక్కువ మాట్లాడడానికి అయితే ఏం లేదు, ఏందనంటే అందరు అడుగుతున్నారు కాబట్టి చెప్దామని చెప్పేసి అయితే వీడియో వీడియో పెడుతున్నా ఇది. సో నేనైతే హ్యాపీ, మీ అందరి బ్లెస్సింగ్స్ వలన అయితే మా అమ్మనైతే మళ్ళీ వచ్చింది. నాకైతే అసలు చెప్పుకోరాదు నిజంగా, మస్తు మంచిగా అనిపిస్తుంది. అది కూడా మళ్ళీ మదర్స్ డే రోజు మా అమ్మ రావడం మస్తు హ్యాపీ. సో ఇట్లనే వీడియోస్ని ఫుల్ అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ని మంచిగా చూడండి. లాస్ట్ వీడియో లాగా వ్యూస్ మంచిగా రావాలని కోరుకుంటున్నా. మీరు కూడా అట్లనే మంచిగా ఆశీర్వదించండి మమ్మల్ని, నన్ను, మా పాపని. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఇక ఇక్కడ నుండి కంటిన్యూగా వీడియోస్ పెడతాను. సో ఇవాళ అయితే నేను మీకోసం అని చెప్పేసి అంటే ఇన్ని రోజులు పెడదాం అనుకున్నా అసలు తీరతలేదు. ఇక పాప గురించి తీరతలే, అందుకే ఇవాళ కొంచెం టైం దొరికింది, వండుకుంది, అందుకే నేను వీడియో తీసి పెడుతున్నా. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you అందరికీ, బాయ్.